హలో అండి, నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. ఈ మధ్యన విన్న ఒక వార్త, అంటే ఒక ఊరికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నిజంగా నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. ఆంజనేయ స్వామి అనగానే అందరికీ ఇష్టం కదా, మరి అలాంటి హనుమంతుడి పేరు చెప్తేనే ఆ ఊరు కోపంతో రగిలిపోతుందంట. మరి ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. మన దేశంలో దాదాపు ప్రతి గ్రామంలోనూ ఒక హనుమంతుడి ఆలయం ఉంటుంది. కానీ ఓ ఊరిలో మాత్రం ఆ ఆంజనేయ స్వామి ఆలయం కాదు కదా, కనీసం ఆ పేరే ఎత్తరట. హనుమంతుడి గురించి ప్రస్తావన వస్తేనే కోపంతో ఊగిపోతారట. మన దేశంలో కోట్లాది మంది హనుమంతుడి భక్తులు ఉంటారు. దాదాపు ప్రతి ఊరిలోనూ మనకు Hanuman ఆలయం ఉంటుంది. మనసులో ఏ మాత్రం భయం ఉన్నా జై బజరంగ్ బలి అని తలుచుకుంటాం, Hanuman చాలీసాను తలుచుకుంటాం. కానీ మన దేశంలోని ఓ గ్రామంలో మాత్రం హనుమంతుడిని పేరే ఎత్తరు. Hanuman గురించి మాట్లాడుకుంటే దాన్ని చాలా నేరంగా చూస్తారట. ఆయనపై కోపంగా ఉంటారు. ఇలాంటి ఊరు ఉందా? అది ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, అదే దేవభూమి ఉత్తరాఖండ్లోని ఈ గ్రామం ఉంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇది మాత్రం నిజం. అసలు ఈ ఊరిలో ఒక్క Hanuman దేవాలయం కూడా లేదు. ఆంజనేయ స్వామి గుడి లేని ఆ ఊరి పేరు ద్రోణగిరి. చమోలి జిల్లాలోని నీతి వ్యాలీలో ఉంటుంది. సముద్ర మట్టానికి దాదాపు పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉండే ద్రోణగిరిలో బోటియా తెగకు చెందిన వంద కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ ఊరికి రామాయణానికి సంబంధం ఉంది. అపస్మారక స్థితిలో ఉన్న లక్ష్మణుడి ప్రాణాలను రక్షించేందుకు హనుమంతుడు సంజీవనిని తీసుకుని వచ్చాడని మనందరికీ తెలుసు కదా. ఈ గ్రామం నుంచే ఆ సంజీవనిని తీసుకెళ్లాడట. అయితే సంజీవని గుర్తుపట్టలేకపోవడంతో మొత్తం పర్వతాన్నే నేల కూర్చాడట. గ్రామస్తుల ఆగ్రహానికి ఇదే కారణమట. ద్రోణగిరి పర్వతం తమ దైవమని గ్రామస్తులు చెప్తున్నారు. హనుమంతుడు సంజీవని మూలిక తీసుకునేందుకు పర్వత దేవత నుంచి అనుమతి కూడా తీసుకోలేదట. అంతేకాదు, తన ధ్యానం పూర్తయ్యే వరకు వేచి ఉండకపోవడం వల్ల పర్వత దేవుడి ధ్యానం కూడా పాడైందట. హనుమంతుడు పర్వత దేవుని కుడి భుజాన్ని కూడా పెకిలించాడు. ద్రోణగిరిలో ఈ రోజు కూడా పర్వతదేవుడి కుడి చేయి నుంచి రక్తం కారుతుందని అక్కడి ప్రజలు నమ్ముతారు. అందువల్ల ఇప్పటికీ హనుమంతుడిపై ఆగ్రహంతో ఉన్నారట. శబరి ఇచ్చిన రేగు విత్తనాల నుంచి సంజీవని మూలిక తయారైనట్లు కొన్ని కథల్లో ఉంది. ఈ వాదన కూడా ద్రోణగిరి వాసులకు నచ్చదు. హనుమంతుడు తమ పర్వతం మీదున్న సంజీవనిని తీసుకెళ్తే కొన్ని కథనాల్లో మాత్రం తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్తారు. ద్రోణగిరి పర్వతం ఈరోజు పూర్తిగా ఇక్కడే ఉండి ఉంటే తమ గ్రామం మరింత సుభిక్షంగా ఉండేదని అక్కడి ప్రజలు నమ్ముతారు. ఎవరి నమ్మకాలు వారివి. ఏదేమైనప్పటికీ అంటే మనం రామాయణాన్ని చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి అత్యవసర పరిస్థితుల్లో లక్ష్మణుని ప్రాణాలు కాపాడడానికి ఆ సంజీవని పర్వతాన్ని తీసుకెళ్లారు. అది అత్యవసరం.
ఆ పరిస్థితి ఆయనది. మరి ఆ భగవంతుడిని కూడా మనం అర్థం చేసుకోవాలి అంటే ఆ పరిస్థితులు ఎవరైనా సరే ఆ పరిస్థితుల్ని మనం అర్థం చేసుకోవాలి. సో అక్కడి ప్రజలు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఈ నమ్మకాన్ని పక్కకు పెట్టి ఆ ఆంజనేయ స్వామిని కొలవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.